నువ్వు తప్ప బలగంబు నాదా. అయ్యయ్యో రామ వే రాఘవ రామ,
అయ్యో రామ రాఘవ రామ
నువ్వు తప్ప బలగంబు నాకెవారున్నారా?
నాకెవరన్నారా
నేను తప్ప బలగంబు నీకెవారున్నారా?
నాకెవరన్నారా?
అవ్వలేని బిడ్డను నేనల్లా ఉంటినా, బాపులేని బిడ్డను నేనల్లా ఉంటినా, అవ్వ కట్టమ తిన్నాడే అవ్వా.
నేనల్లా ఉంటేనా నేనల్లా ఉంటేనా
అయ్యయ్యో రామ వే రాఘవ రామ,
అయ్యో రామ రాఘవ రామ
కట్టమ తిన్నాడు కన్నులు లేపాయే నా. అలనాడు చిన్ననాడు ఏడేళ్ళ పిల్లనాడు లగ్గం వేసుకున్నావు, ఎడమ చేత కొట్టలే ఎంగిలోడ మాట తిట్టలేదు నాదా. అవ్వయ్యను మరిపించిన ఇప్పటికప్పటికన్నారు. చేసుకున్న భర్త మంచోడైతే అవ్వయ్య రాజులు అదికి రాకుండా చదువుకుంటాడు. అదే చేసుకున్న భర్త లంగో దొంగో తాగు పోతాడో తిరిగి పోతాడో ఎగిలేస్తే ఒక్క దెబ్బ కొడితే ఆడపిల్లలు అవ్వయ్య మీద మన్ను పోతారు నాదా. అయ్యయ్యో నాదా, ఏ ఆడపిల్లలైనా ఏం కోరుకుంటారు? నా తోడబుట్టినోళ్ళు లేకున్నా, నాకు నన్ను కన్నా నా అవ్వ లేకున్నా అయ్య లేకున్నా చేసుకున్న భర్త మంచోడు కావాలి, గుణవంతుడు భర్త కావాలనుకుంటారు. గుణవంతుడు భర్త అయితే గుడిసెలున్న భర్త దేవుడే అనుకుంటది. అర్థం చేసుకోని భర్తకు ఆస్తులు అంతస్తులు బంగ్లాలు ఏ బిడ్డలకు పని చేస్తాయవా? నాదా మారులగా అన్నమాట, మారులగ్గం అన్నమాట నీ నోటి గెట్టొచ్చింది నాదా. మారులా ఇప్పుడు మారులగ్గం మాడి మల్ల పొట్టు పెడితే మారువాన వచ్చిన దానికి మాటల్లా అంటారు నాదా. అయ్యయ్యో నాదా, ఏ ఆడపిల్లలకైనా పొత్తికుండ సీత్రం పడితే వదిన మరదల పోరికేగతేని, చల్లకుండ సీత్రం పడితే సముద్ర పోరికేగ రాదన్నరే అవా. ఈ మాట మాటకు నన్ను కొట్టుదారైతివే. కొడత కొడుకుల వేరు, నేను కొడత కొడుకుల వేనా వానాలా, నేను తిడత బిడ్డల వేనా ఓనాలా, అయ్యా మీగడ పట్టుకుంటా ఓనాలా, అయ్యా కాలంటే కాలు కూడా నిలవగలా నాకు నువ్వు తప్ప బలగంబు నాకెవరా పోరా. నాకు కట్ట వచ్చినాడు, నన్ను కన్నా నా వాళ్ళు లేరు కాదు, నాకు అమ్మయ్య లేకున్నా నా తోడ నాకు ఏడుగురు అన్నదమ్ములు.
లేవా? నాకు అన్నాలున్నారా, నాకు అన్నాలున్నారా, ఆ పండుగ తిన్నాడా, ఆ పాప తిన్నాడా, ఇక ఏ పండుగ నాడు నేను అమ్మగారి ఇంటికి ఇక నేను పోగా పైన ఏ పండుగ నాడు వాడి అమ్మగారింటికి పోకుండా అన్నదమ్ముల బలిగా ఉంటే ఏడాది కోనాడు రేగిట్ల పండుగ నాకు అన్నలుంటారని నాదా, నాకు ఏడాది కోరాడు రాగిట్ల పండుగ నాడు అన్నదమ్ముల తెలుగు రాగిడి కడతానని అమ్మా. నేను నా అమ్మగారింటికి పోతే నా అన్నలు నా ముఖం చూసుకుంటా ఎందుకు వచ్చినవేమో దొంగలంజని నా అన్నలు నన్ను మాట అన్ననాడు నేను బాయిల పడతానని నేను చచ్చిపోతానని నాదా. నా అన్నలు తిట్టిన్నాను, నా అన్నదమ్ములు నన్ను తిట్టిల్లని బాయిల పడి నా ప్రాణ తీసుకుంటారని పోతే నా దగ్గర గురికాతి ఓ బామా నీ అన్నలు తిట్టినని నువ్వు బాధపడకే, నీకు నీరు లేదని నాకు ధైర్యం చెప్పినవు రాదా, నాకు ధీరం చెప్పినవు రాదా. అలనాటి ప్రేమ
అలనాటి ప్రేమ
అలనాటి ప్రేమ ప్రేమ లేడావాయే, అయ్యో భ్రమ లేడావాయే.
అలనాటి ప్రేమ ప్రేమ లేడావాయే ప్రేమ లేడావాయే
ఆడపిల్లలు ఏం కోరుకుంటారు? నా అవ్వ లేకుండా నా బాబు లేకుండా నాకు అన్నదమ్ములు ఉండాలని కోరుకుంటారు. ఏం పెట్టకుండా ఏం పోయకుండా నాకు అన్నదమ్ములు ఉంటుందా అనుకుంటారు నాదా. ఇవాళ నువ్వు తప్ప నాకు బలగం లేదు. ఇక మారులాగా అన్నా ఇక మాట రాదా, నీ నోటికి ఎట్లా వద్దు, నువ్వు ఎల్లగొడితే రాదా, ఇక నేనేడా పోదు.
బర్లకావన్నా కలబడనారా చూటికెల్లా వచ్చే కొడితేరారా ఏడేడా పోదు
ఒకవేళ నన్ను నువ్వు దెబ్బ కొడితే ఆ పట్ల దెబ్బ తాకి నేను చచ్చిపోతే నాకు ఏడిసే బిడ్డలున్నారు, నాకు ఎతకపోను, నాకు కొడుకులు ఉండరు రాదా. ఇక కాదంటే రాదా, ఇక నీ కల్లా కాడా నా తల పండు పెడతా, నువ్వు నా ప్రాణం తీసి అయ్యో నేను చచ్చినాక నువ్వు మరలా కావాడా.
కాదంటే రాదా ఏ కలగాడ తలపండు పెడతా నా ప్రాణం చేసి చీరంగా మరల కావాడా.
అందుకే అన్నారు ఓ అవలారా, సచ్చినోళ్ళు ఎవరు కనబడతారు? ఇవాళ జరిగే పండుగనగా ఈ యొక్క గ్రామంలోన గీయలబోయిన వారిల్లల్లా చక్కని సతీషు సందీపు ప్రారంభంగా పుట్టెడు బలగబలగా తల్లిదండ్రులది గచ్చన గా తోడ పుట్టిన నాది గచ్చన. ఒరి కొడగా ఇవాళ అందరు కనబడతారు కానీ నా ఆత్మ కళ్ళ కొడుకు చిన్న కొడుకు నాకు కానరాడేవా. నా వరవే అవ్వో ఇక నా కవిత ఇక నిలబోతా ఉన్నా అవరవే అవ్వా.
రవ కవిత నేను పోతా ఉన్నా రవే అవ్వ రేపు రేపటి కల్లా
ఇక రేపు రేపటి కల్లా ఓ అవ్వ కవితవ్వ, నువ్వు సాదగాక మంచములు పడితే నీ చిన్న కొడుకు నిన్నడుచుకుంటాడు అనుకున్నవారే అవ్వా.
ఏ
నా తోడి అక్కాలారా, నా తోటి అక్క ఎల్లల్లి, ఇక నేను పోతా ఉన్నా.
తోటి అక్క రారా తోటి అక్క ఎల్లల్లో నేను పోతా ఉన్నా పుట్టేడో బలగవులా
ఆ పుట్టెడు బలగములా ఏడి మీ తమ్ముడు మీకేడగానరాడు. ఓ అన్నా, ఈ అడిగి నా బాగా తీరింది, నా నాయన మోను నా బాగా తీరింది నానా.
ఏ
ఓ అక్క ఎల్లల్లారా, ఈ అడిగి నా బాగా తీరింది. నాకు అక్క ఎల్లలు లేకుండా నా చిన్నమ్మ బిడ్డలే నా తోడ పుట్టినోళ్ళు అనుకున్నా, నా పెద్దమ్మ బిడ్డలే నా తోడ పుట్టినోళ్ళు అనుకున్నా. రేపు పొద్దుగాల మీరు ఎక్కడోళ్ళు అక్కడ పోతాంటే నా అమ్మ పిల్లి కూరోల మీ చుట్టూ తిరుగుతాంటే నా అమ్మకి తీరడు ఏమురి, నా అమ్మకి మీరు ధైర్యం ఏమురి అమ్మా. ఆ బుట్టడు వెలగములా మాట వినారాదు, నా రూపుగా రాదు.
పుట్టేడో బలగవులా మాట వినారాదు రూపుగాడు రాదు పొడిసేడే పోతోలే ముఖమెంత చక్కనా
ఆ పొడిసేటి పొద్దులే నీ ముఖం ఎంత దగ్గర. ఓ నాయనా మోనన్నా, నా తల్లి కవితమ్మ నా బాగా తీరిందే అమ్మా.
ఏ
నీకు ఇద్దరు కొడుకులారా, మీరు ఇద్దరు కొడుకులాని మీరు కాని గడ్డం ఏదో అవా లేని గడ్డం ఏది నన్ను ఆదుకుంటే అవ్వా.
ఇద్దరు కొడుకులారా ఇద్దరు కొడుకులారే కాలి కట్టం ఏదో లేని కట్టం ఏది కాలుకుంటే అవో
ఓ అవ్వా, ఈ ఆడికి నా బాగి తీరింది. అందరి నోళ్ళల్లో అరటి పండు లాంటి నీ చిన్న కొడుకు ప్రాణం మోగ రాది కత్తిలే అమ్మా.
ఏ
ఈ ఆ కన్నుల్లో నాకు ఆ ఆది కత్తినారా.
కన్నుల్లో నాకు కచ్చినారా
ఓ చిన్నమ్మ సబునమ్మ, నీ అక్క బిడ్డైనా నీ అక్క కొడుకు ఇరగారి నీ కొడుకుల కొడుకులకి నన్ను నువ్వు చూసుకుంటివా చిన్నమ్మ.
ఏ
నా చిన్నమ్మ సబునమ్మ, ఇక నేను పోతా ఉన్నా, నీ కొడుకు ఉన్నాడారా నా ఇంటికి అదివా చిన్నమ్మ.
చిన్నమ్మ జమునవ్వ నేను పోతా ఉన్నా కొడుకు ఉన్నాడు ఇంటికి చిన్నమ్మ
నేను ఉంటే చిన్నమ్మ, నా అక్క కొడుకు చిన్నాడని నీ ఎద మీద నడకలు నేర్పకున్నావా.
ఏ
ఆ పుట్టడు బలగములా ఏరుగా సందీప నీకు ఎలగానాడు.
పుట్టేడో బలిగౌలా ఏడుగా సందేమో ఏడుగా రాడు
అందరితోటి కలిసి మెలిసి ఉన్న సందీపు, ఓ నాయనా నా బాగి తీరింది. నా తోటి అక్క ఎల్లల్లారా, నేను తొవ్వండి దారండి పోతంటే పలానొల్ల కొడుకంటే పేరు పెద్దగా ఉండలేవా.
ఏ
అయ్యో రారా నీ తోడుకు ఇక నేను పోతా నాన్న అన్నో నీ తోడు వాసి పోతన్నా.
రాణి తోడుకు ఎడబోతా ఉన్నా అన్నారాను తోడువాది పోతన్నా.
ఒక తల్లి కడుపులా ఓ అన్నా శశాంత్, నీ పెళ్లి నేను చూస్తాననుకున్నారా అన్నో?
శశాంక్ అన్న శశాంక్.
నీ పెళ్లిలో నేను ముందు నడిది, నేను అందరి నోళ్ళల్లా అందరి తోడు గెలిచి విరిది నాన్న పెళ్ళి అవుతుంది. అరే పెళ్లిలో నేను ముందు నడిది అనుకున్నా. ఓ అన్న శశాంత్, నీ తమ్ముడు సందీపు బాకి తీరిందరా ఇన్నా. తోడుగా నాతో నుండి నీడలా నాతో నడిచి, అరే తోడుగా నాతో నుండి నీడలా నాతో నడిచి దండ వీడి వెళ్ళినావా తమ్ముడా, నీ జ్ఞాపకాలు ఎట్ల మర్తు తమ్ముడా.
తోడుగా తోనుండి నీడలాన తోనర్ది, తోడుగా తోనుండి నీడలాన తోనర్ది, దండగిరి ఎల్లినవా తమ్ముడా, నీ జ్ఞాపకాలు మరవాలేదో తమ్ముడా, నీ జ్ఞాపకాలు మరవాలేదో తమ్ముడా.
అరే తోడుగా నాతో నుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి దండ వీడి వెళ్ళినావా తమ్ముడా, నీ జ్ఞాపకాలు ఎట్ల మత్తురా తమ్ముడా, నీ జ్ఞాపకాలు నేను మరువరా సందీపా.
తోడుగా నా తోనుండి నీడలాన తోనర్ది, తోడుగా నా తోనుండి నీడలాన తోనర్ది, తండ్రి ఎల్లినవా తమ్ముడా, నీ జ్ఞాపకాలు మరవాలేనో తమ్ముడా, నీ జ్ఞాపకాలు మరవాలేనో సమీపో.
అయ్యో వెళ్ళిపోతున్నానయ్యవ్వా మళ్ళీ రానున్నాడా నీ కొడుకు.
వెళ్ళిపోతున్నానయ్యా మళ్ళీ రానన్నాడా నీ కొడుకు,
అయ్యో వెళ్ళిపోతున్నానవ్వా మళ్ళీ రానున్నాడా నీ కొడుకు.
వెళ్ళిపోతున్నానయ్యా మళ్ళీ రానన్నాడా నీ కొడుకు.
అవ్వా పువ్వుల పూసిండా సందీపు, పూసల రాలినాడా సందీపు.
పువ్వుల ఊసినాడా నీ కొడుకు, పూజల రాలినాడా సందీపు,
అవ్వా కాయుల కాసినాడా సందీపు, కాతల రాలినాడా నీ కొడుకు.
కాయలు కాసినాడా సందీపు, కథలు రాలినాడా సందీపు.
పూసి పుయ్యని పువ్వుల తోటల పువ్వులే నిన్ను చూసుకుందమా.
పూసి పుయ్యని పూల తోటల పువ్వులే దోచుకున్నా.
నాదా
అమ్మా కాంచనమాల.
ఇవాళగా కొడుకు చచ్చిపోతే కన్నోళ్ళుంటే అయ్యో నా కొడుకు చచ్చిపోయిన ధర్మంగా దానం చేసుకున్నారు.
ఏయ్ ఏయ్ ఏయ్
గా అన్నదమ్ములు అక్కయ్యలు మా తోడ పుట్టినోడు మాకు దూరం ఆయనని ఓ అండవరదాగినట్టు
బాబా కాంచనమాల నువ్వు ఏవటి నేను గొడ్డువాడిని ఎందుకు కావాలని నేను ఊళ్ళకెళ్ళి పోతుంటే కాంచన తేలమాలదు గొడ్డువాడు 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 అంటాడు. కాబట్టి బామా కాంచనమాల నువ్వు ఏవటి నేనెందుకు గొడ్డుని కావాలి? నీకంటే మాత్రమే నేను మళ్ళొక్కదని లగ్గం చేసుకొని కొడుకుల గంట బిడ్డల గంట కొడుకులతోటి బిడ్డలతోటి సుఖపడతా. నేను నేను కొడుకుల కనాలే, కోరిక తీరాలే, బిడ్డల కనాలే, నా భ్రమ తీరాలే. నిన్నగాక మళ్ళొక్కదని లగ్గం చేసుకుంటానే.
ఎన్ని చెప్పినా కానీ పదే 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 పోతా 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 మాట్లాడినప్పుడు ఆడపిల్ల కాంచనమాల ఒక మాట అనుకున్నది. ఎన్ని చెప్పినా నా భర్త పోతానంటాడు. ఏ మనిషికైనా ఒకటి రెండు తలగడ్డ వారికి మూడో మనవి. ఎన్ని చెప్పినా నా భర్త పోతానంటాడు. అప్పుడు కాంచనమాల అనుకున్నది, నా ఇతరులేంది, నా సంతకాలేంది, నా మాటలేంది, వచ్చేది ఎట్లా అది ఏ పాటి సంసారం చేస్తా అనుకునేది. కానీ అలా ఒక మాట నువ్వు నేను బాధపడతావా?
ఏం మాటే ఎవరైనా బాధ ఎందుకో మళ్ళా బాధపడమాట అనే అనద్దిగా.
ఇప్పుడు నువ్వు పోతావు కదా, నువ్వు పిల్లకు పిల్లగల అదేనా బాధపడ అంటే అంటాను అదే కదా. ఒక మాట నువ్వు పోతావు కదా, పోతావు
ఏంటది? ఏ పోవుడే సత్యదక మొగోడి పెళ్లి కొడుకే, సత్యదక మొగవాడి పెళ్లి కొడుకేనే.
అంతగా ఇప్పుడు నువ్వు అయ్యో అసలు
మళ్ళొక్కదని లగ్గం వేసుకుంటే ఏడాదెల్లా ముందుకే, ఏడాదెల్లా ముందుకే కొడుకున్న బిడ్డల కనుడే కనుడే కనకపోతే
ఏ కనకపోతే ఎట్లా మరి?
రైట్.
ఏ కనుడే గ్యారంటీ.
ఒకవేళ కనుకపోతే
ఏడాదెల్లా ముందుకే ఏ కనుడే.
కనకపోతే
ఒకవేళ నేను ఒక మాట
అరే కనుడే అంటే టాటా కంపెనీ అనుకో, ఇది అస్సలు కాదు పాత కంపెనీ, మొత్తం టాటా కంపెనీ.
ఎందుకు టాటా కంపెనీ ఏ పాత కంపెనీ చేసావు మరి.
అంతే కదా, పోదంటాను కదా, డబ్బులు గంట అంటాను కదా, నువ్వు మారలేక వాడి మల్లబొట్టు పెట్టి ఒకవేళ నువ్వు కొడుకుల బిడ్డలు కనపోతే ఎట్లా?
కంట కంటెట్లా?
ఇగో ఒకవేళ నువ్వు కొడుకుల బిడ్డలు కన్నావనుకో, నా ప్రాణమైనా పర్వాలేదు, వచ్చిన దానికి నేను దాసరికం చేస్తా, ఆ దాని సేవ చేస్తా. ఒకవేళ అది కొడుకుల బిడ్డల కంటే
అయితే ఒకవేళ నేను కొడుకుల కంటే బిడ్డల కంటే నా మాట నెగ్గేదుంటే ఏమిటే కాంచనమాల, ఏడాది ముందుకు నేను కొడుకునో బిడ్డన కన్నా నా మాట నెగ్గిందని కాంచనమాల ఎందుకే నీ బతుకుపాడు వాడ.
అవు అవ్వ
బాయిలవాడి సాగుపోమంటే బాయిలవాడి సత్తావు, ఓ చెట్టు గురి పెట్టుకోమంటే ఉరి పెట్టుకుని సత్తావు. నేను ఎట్లా చెప్తే నువ్వు అట్లా చేస్తావు.
నువ్వే చెప్తా చెప్తా.
నేను కొడుకున బిడ్డ నా కంటే అంటే నీకు నాకు షర్తా
ఒకవే షర్తు ఈ ఊరల్లో చెప్పాలి మన రంగే పిల్లలు.
రంగేపల్లి చెప్పన్నా మన పంచాయతీ.
ఆ ఈ ఊరలో కానా దొరికాడికి వెళ్ళాలి, తప్పు కాడికి ఉండదు.
అరే పిల్లమోని షర్తు ఉంటుంది.
లేకపోతే నీ లెక్క నీ పేషెంట్ అనుకోవాలి. మళ్ళీ
ఏ ఆడదన చెట్టు కాడు పెట్టి షర్తు మాట్లాడదు అంతేనా?
చూసుకో, లెక్క అంటే లెక్క ఉండాలి. మరి తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెటే ఒక్క ముచ్చడా షర్తు అంటే షర్తే మన రంగే పల్లెలు
అంతేనా? షర్తేనా? షర్తేనా? సరే సరే, ఒక్క మాట, నువ్వు ఒక్క మాట నువ్వు మన ఇద్దరికి షర్తు అన్నావు. నేను కొడుకునా బిడ్డ నా కంటే ఏడాది ముందు కొడుకునా బిడ్డ నా కంటే నువ్వు బాయిలవాడు, నేను బాయిలవాడు సావే కాంచన అంటే నువ్వు బాయిలవాడు సత్తావు.
సత్తా.
సరే ఆయనతో కూడా నువ్వే చెప్పు. మరి దబ్బనా నేను కొడుకున బిడ్డ కనకపోతే
ఒకవేళ కొడుకుల బిడ్డలను నువ్వు కనకపోయినావు అనుకో, నాద రావే నాదో నాద పానే నాదా, నాద రావే నాదో నాద పానే నాదా, నువ్వు చెప్పేటి మాట చెవుల అయ్యో నా యొక్క మాట ఆలకించి వీరా, నేను కట్టే సీరే నువ్వు కట్టావాలి.
ఆగో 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 చూడు ఆయుధాలు ఆడదాని ఆడదాని బలుపు మాటలు చూడుర్రి.
నేను
అది కట్టే చీరడ నేను కట్ట అయితే కొడుకుల బిడ్డ కనకపోతే ఏం మనం కనుడు కనుడు గ్యారంటీ ఏడాదిల ముందుకు గ్యారంటీ కనుక
అనకపోతే నేను కట్టే సీరే నువ్వు కట్టావాలి. నేను తొడిగిన రైకే నువ్వు తొడగావాలి. ఆ కుట్లు కుట్లిప్పుతా
అంటే దాని జాకెట్ నాకు వస్తుందా మరి? అబ్బో అది కుట్టిపోయినా కానీ ఇస్తుందట.
ఆ యేసుడేనా?
ఆడదాని మాట షర్తు మాట చూడు ఎట్లున్నది.
ఆ కుట్ల కుత్తులంగా నువ్వు కట్టావాలి. సుద్ది కట్టామంటే వేడేడు వాకిళ్ళు, ఏడేడు వాకిళ్ళు సుద్దులల్లా పెట్టాలి.
నేను
నేను మంచం మీద కూర్చుంటే మంచం మీద కంచం మంది చూసుకున్న పోయా అంతే.
అంతేనా?
మా మాట మాటే. డబ్బులు నాకు నొత్తానే అంటే నువ్వు వత్తాలి. నాకు ఓ
వారి వారి నొత్తానంటే వస్తుడు ఏంటిదిరా?
కాళ్ళు కాళ్ళు
కారు రెక్కలు
నాకు
పోయా, నువ్వు ఆపరేషన్ చేయాలిగా.
అంటే
నాకు నొత్తానే అంటే నువ్వు ఒత్తుకుంటూనే ఉండాలి ఇక.
దాని బలుపు మాటలు చూడుర్రి. అది నొత్తానే అంటే నేను వస్తానట. ఆడదాని మాటలు చూడేమన్నా? చెట్టు కాడు పెట్టి చెట్టు మాట్లాడింది కాంచనమాల. ఏ కాంచనమాల, చెట్టు కాడు పెట్టి చెట్టు మాట్లాడినావు. కానీ ఎత్తు చెట్టు ఏటు లెక్క పెట్టుకో, ఏడాదిల్ల ముందుకో బ్యాంక్ చదువు కొడుకు కరణారా?
ఏ కరుడే, ఏ టాటా కంపెనీ.
టాటా టాటా కంపెనీ
ఏ టాటా కంపెనీ రా, మనిషి మీదకి మీద లోపల లొట్ట మనసు కనబడుతుంది. అవ నా మాట ఏమన్నా తప్పు నా చెప్పురా, బరాబరేనా?
ఏ కానీ కనకపోతే కదా
పోయి అటు మంచిగా ఇక కుత్తులు లంగేందుకు, కుత్తులు కుత్తుల లంగా ఇక లంగేందుకు లోపట
అవునాగా వారు వారు లంగ వేసుకునే సీరియల్ నిలుపుతుంది మంచిగా.
అయ్యో అట్టనా?
ఈ అవమానం కట్టుకున్న బాబు కాదు
పోయి దాని డెబ్బై బొక్కలు
ఎన్నో ఉంటాయి.
లంగకు.
కానీ ఒక మాట బామ కాంచనమాల, చెట్టు కాడు పెట్టిగా నువ్వు చెట్టు మాట్లాడి నేను గుర్రాల సాగులో పోయి గుర్రాన్ని సొంగానిస్తానన్నాడా?
పోయి పో
పోతానా పోతానా నేను పోతానా?
గుడిసె కాంచెలు పోదాము.
పిచ్చిదానా, నీ గుడిసెలో ఏమున్నదే?
నా ఒక నిశాన ఉన్నదండి.
నిశానా?
అవునండి.
అబ్బో ఇది ఎండ తెత్తదో బంగారం తెత్తదో గుడిసెలో నిశాన అంటే పోయి పడకరా పో.
ఆ రామ ఓ రామ అయోధ్య రఘు రామ బాబాల రమణమ్మ గుడిసెలకు వస్తా. బాబాలో గుడిసె చేతులు తీసి నోట్లో పెట్టుకో, చేతిలో పెట్టుకో. గుడిసె ముందు చూడము బాలవత్తా ఉన్నా. అయ్యా గుడిసె కిందికి రావతా.
రమణమ్మా, ఏడుదని ఎత్తింది ఇద్దరి పేరు.
నా చెద్దరి పేరు
అవేమో వెయ్యిలు అయితే రూపాయలు అయితే బంగారం అయితే నిశాన్ అంటే నిశాన్ అంటే నువ్వేం చేస్తావు నేను అనుకున్నా. ఈ చెద్దరి పేరు ఎందుకే? నా ఇంటికాడ లేవా? బ్లాంకెట్లు ఉన్నాయి, రగ్గులు ఉన్నాయి, చెద్దార్లు ఉన్నాయి, దుప్పట్లున్నాయి, బొంగాలు ఉన్నాయి. నీ చెద్దరి పేరు ఎందుకే?
అయ్యో నీకెవరికైనా నీ డ్రగ్గు నాకెందుకు అయ్యా? నీ చెద్దరు నాకెందుకు? నీ బ్లాంకెట్ నాకెందుకు? రేపటి కాలం నీ పెద్ద భార్య కాంచనమాల మాట చెప్పడం అంటది.
మాట వచ్చినాడు
ఏమి అంటది? ఏమి తెచ్చా నా సమితి అంటది.
నిన్న నా పెద్ద భార్య కాంచన వాళ్ళ
అంటే అంటది. అన్నప్పుడు ఒకటా లంజనా సమితిని ఏం చేయాలి? చెద్దరు పేరు తీసి దాని ముఖం మీద వారేస్తా.
నిశాన్
నా నీ సరిగా అనే ముఖం మీద వారేస్తే కుక్కిన పిల్లలు పడేస్తుంది.
చూడు, తెలివి తక్కువదేమో. అక్క నన్ను ఒక్కడిని తెలివి తక్కువ అని చెప్తారు వీళ్ళందరూ కలిసి, కానీ తెలివి కలదు. ఆ నిశాన్ని ఇస్తావా?
ఓయ్యా అదేనండి పోదాం.
అంతేనా? సరే రమ్మని. అది నన్ను విన్నావా?
అయ్యో దీన్ని విండక ఆరు నెలల పదిహేను రోజులు అయితే. అయ్యో నీకేమగా నేను పండుకున్న కుక్క కొస వచ్చి నోట్లో పడితే ఈ కొస నుండి సాయంత్రం ఆ కొస దాకా ఫుల్గా రొడ్డు ఎనిమిది రోజులాక వారం రోజులాక అసలు అదే కాదు. ఇది కప్పుకున్నాక శరీర పక్క నవ్వుతాం మనం ఇక్కడ.
సరే పక్క మా ఇద్దరు నవ్వులో. సరే బలవరాలే. రామ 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 రామ. రామ రామ రమణ తీసుకొని భవనాల ముందు కట్టినాడు. రమణమ్మ ఇగో నువ్వు కాంచన వాళ్ళకి పిడాత కనపడద్దు, నీ దాని దెబ్బ దానికి అటటాక్ ఇట్ట వస్తుంది.
ఏమండి ఎందుకు పిలాత్ అయ్యా పిలువు నా సమితినిగా
పిడాత వస్తుంది. సమితి కాడికి వచ్చింది ఎవరా పిలుతా ఆగజరా కాంచనమాల
కాదానండి నా సమితి పిలువు.
ఆడవిల్లగా జలమాలదేవి అమ్మా నా భర్త చూసిన అట్లా పోయింది ఇట్లా వచ్చిండు అంటే అలనాడు పోయిన కాడ పెళ్లి కాలేదనుకుంటున్నది, ఖాయం కాలేదనుకుంటున్నది. కానీ భర్త అలనాడు దాసుదాన్ని లగ్గ చేసుకోవడం వచ్చిన సంగతి ఆ బిడ్డ తెలియదు. ఆనాడు ఇంటికాడ ఆ తల్లి అనుకున్నది, మరి నా భర్తను ఆనాడు ఒక్క మాట అంటిది, ఏ ముందు మాటని సాగుతున్న బాధపడకుండా వచ్చాడు కావచ్చు. ఇవాళ నా భర్త మనసు నిమ్మలం కావాలంటే నా భర్త ప్రాణాలు కడిగి పైదలుకుంటా.
అది చూసినావా? అది అనుకుంటుంది నా మొగుడు తిరిగి తిరిగిండు పొద్దుగా తిరిగిండు, ఇక పొద్దుగా నా ఇల్లు చేరచ్చడికి ముసల్తానికి ఎవడిస్తాడో అనుకుంటుంది అది. దాని బిల్లు మీద అదే ఉన్నది. నువ్వు ఇవా నువ్వు ఎత్తు బాగున్నావు కొద్దిగా వంగు.
ఏమండి ఓయ్యా అంతే నేను జర వంగు నేనే వంగుతుంది లేకుంటే నువ్వు నిక్కు లేకుంటే
ఎవరు నేను నిక్కన్నా లాంజమ్మ, నేను నిక్కుతే ఎంతసేపు నిక్కుతానే, నువ్వే కొద్దిగా అంగు.
కొట్టిన చేసుకుని పొరపాటు.
అలలలలలలలలలల. అలగాడి విల్ల కాంచనమాలదేవి పోయమ్మలాల తోడు ఉదగాలి చేతని వల్ల పట్టుకొని భర్త వేడికి బయలుల్ల పడ్డనా ఎట్లా వస్తుంది? ఉన్నాపు వెన్నీల వలలో అమ్మాకు వెన్నీల వలలో
ఆగు ఆగు నీ సంబరం
ఆగుతలేదండి.
నాకు వెన్నీల వలలో పూర్తిగా
గంట ఆరంభ వస్తున్నది.
గారి బిడ్డ
రమ్మదర్శాని.
రమణరెడ్డి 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 రమణరెడ్డి
అయ్యో పోయగట్ట ఆరంభ వస్తుంది. అది చెప్పే తెస్తాందో, చీపిరే తెస్తాందో, రోకల పండు తెస్తాందో.
పట్ట
పోయా నాకైతే లాట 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 లాట.
ఓ ఓ లంచముండా, నువ్వు నన్ను పట్టుకొని లడలడ లడ అంటానంటే నిన్ను పట్టుకుంటే నేను కూడా నువ్వు కూడా నీ అబ్బా అది చెప్పే తెస్తున్నది నాకు దడదడంటుంది కాదే.
ఆ పోయా అది ఏం చేస్తాందో ఆరంభ చేస్తాంది.
ఏవో గంట ఆరామడిగి వస్తుంది మరి. ఆగు, నేను లేను, ఆగు.
అరడే నీలగాయంగా వలలో మందిర వంగా వలలో మందిర నా బిడ్డ వలలో ముందు వంగా వలలో అరే నీలగాయంగా వలలో మందిర వంగా మందిర నా కొడుకే వలలో ముందు వంగా వలలో. రాను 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 భర్త వేడి కట్టింది. అరే భర్త బాధాల కాడ కవిత కొలువు తీరణ భర్త బ్రదల కాడ ఆ భర్త బ్రదల కాడ కవిత కొలువు తీరణ భర్త బ్రదల కాడ
అవుతారు
నా రోజు రెండు ఉండేది, ఇలా నీకు నాలుగు ఉన్నాయి.
అవుతారు.
ఏంది?
ఏ మనిషి మనిషికి కాళ్ళు ఎన్ని ఉంటాయి?
ఓ రెండు కాళ్ళు కనబడేది, నాలుగు కనబడతానే.
అంటే మనిషికి నాలుగు ఉంటాయి.
పోయా నీ రెండు నాయి రెండు,
ఓ లంచాగో నీ ఎవ నేను మర్చిపోలే కానీ అది మర్చిపోయింది కాబట్టి నీ రెండు నాయి రెండు అంటుంది. ఆగే నేను మర్చిపోలే కానీ ఆగు.
నాయిలే వెనక రెండు.
ఎత్తరో నీతో నాకు నీ గుయ్య గుయ్య రాదానే.
నేను ఇంకా ఎప్పుడు ఎవరితో గుయ్య గుయ్య పెట్టలేదండి.
ఆగు ఆగు పాడుగా. అయితే ఏ మనిషికి నాలుగు ఉంటాయా రెండే?
కానీ ఒక మాట, నీకు నాకు డౌట్ వచ్చింది, నిన్ను టెస్ట్ చేస్తాను నేను.
చెయ్యి.
ఒక రెండు కాళ్ళు పెట్టాలి పనవా?
ఏందే రవణమ్మ?
ఓ
అబ్బో నీ కాయలు మొకందాన. రవణన్నప్పుడు ఏమండి అని మెల్లగా సారి కాలే. అబ్బో నీ కాయలు మొకందాన
ఇంకా నేను ఎప్పుడు ఇంకా సానిలో పడలేదండి.
వాడుతున్నా రవణ.